అందుతోంది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఢిల్లీ బాంబు పేలుడు కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరొక సీసీటీవీ ఫుటేజ్ విడుదలైంది. వాహనాల మధ్యలో పెద్ద శబ్దంతో కారు పేలినట్టుగా ఆ సీసీటీవీలో కనిపిస్తోంది. గ్రీన్ సిగ్నల్ పడ్డాక వాహనాలు మెల్లగా కదులుతుండగా పేలుడు జరిగింది. సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా విధ్వంసం విజువల్స్ అన్ని కూడా కనిపించాయి. కొత్త వీడియోను రిలీజ్ చేసింది దర్యాప్తు బృందం. అసలు ఎస్, ఆ వీడియో చూస్తున్నాము. అప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతమంతా ఒక్క క్షణంలో ఎంత భీతావహంగా మారిందో మనకు ఆ సీసీటీవీ విజువల్స్ లో కనిపిస్తున్నాయి. టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా దృశ్యాలు చూస్తున్నాము. మొత్తం చీకటిమైపోయింది ఒకే ఒక్క క్షణంలో. సిగ్నల్ పడిన చోట అక్కడ వాహనం ఆగి, అన్ని వాహనాలు ఆగి ఉన్నాయి. చాలా సైలెంట్ గా ఉంది. సిగ్నల్ పడగానే మూవ్ అవ్వడానికి వెహికల్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. చాలా పెద్ద సిగ్నల్, చాలా దూరం వరకు వాహనాలన్నీ కూడా ఆగి ఉన్నాయి. ఒక్కసారిగా ఎలా పేలిపోయిందో మనకు కనిపిస్తోంది. ఇది కేంద్రం తాజాగా విడుదల చేసిన సీసీటీవీ ఫుటేజ్ మనం చూస్తూ ఉన్నాము. ఢిల్లీ బాంబు పేలుడు కేసులో చాలా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. వెలుగులోకి వచ్చిన మరొక సీసీటీవీ వీడియో మనం చూస్తున్నాం. సిగ్నల్ దగ్గర వాహనాలు ఆగి ఉండగా ఒక్కసారిగా పేలుడు జరిగింది. వాహనాల మధ్యలో పెద్ద శబ్దంతో కారు పేలుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. గ్రీన్ సిగ్నల్ పడ్డాక వాహనాలు మెల్లగా కదులుతుండగా ఈ పేలుడు జరిగింది. సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా విధ్వంసం విజువల్స్ కనిపిస్తున్నాయి. ఎస్, దర్యాప్తు బృందాలు విడుదల చేసిన కొత్త వీడియో ఇది. ఎస్, ఢిల్లీ బాంబు పేలుడును ఉగ్ర దాడిగా ప్రకటించింది కేంద్రం. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ మృతులకు సంతాపం తెలిపింది కేంద్ర కేబినెట్. రెండు నిమిషాల పాటు మౌనం పాటించింది కేంద్ర మంత్రివర్గం. ఉగ్రవాదంపై పోరు కొనసాగించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది.